Hi, this is Priya. Welcome to Jabardasth T V, Khammam T V. ఖమ్మంలో ప్రాచీన దివ్యక్షేత్రం శ్రీ స్థంభాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం గుట్టలో తొమ్మిది నుండి పన్నెండవ తేదీ వరకు నిర్వహించనున్న పదిహేడవ వార్షిక పవిత్రోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా దేవస్థానం ఈవో కొత్తూరు జగన్మోహన్ రావు, ప్రధాన అర్చకులు నరహరి నరసింహాచార్యులు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. దేవాలయం విశిష్టత, పవిత్రోత్సవాల ప్రాధాన్యతను వివరించారు. ఉత్సవాలను భక్తులు, దాతలు భాగస్వామ్యులు విజయవంతం చేయాలి అని వారు కోరారు. వేడుకల్లో భాగంగా శ్రీమాన్ పరాంకుశం సీతారామాచార్యుల ఆధ్వర్యంలో స్వామివారి జన్మ నక్షత్రమైన స్వాతి నక్షత్రాన్ని పురస్కరించుకుని మంగళ వాయిద్యం, ప్రార్థన సూక్త పఠనం, విశ్వక్సేన పూజ, కుంభాభి మర్మన, స్వామివారికి పవిత్ర ధారణ, యుక్త హోమాలు, నీరాజన మంత్రపుష్పం అత్యంత నియమనిష్టలతో జరిపించారు. సాయంత్రం నిత్య హోమం, సర్వదేవతా హోమం, ఈంకారాదులు, అతి అష్టాతి మూర్తి హోమాలు, మూల మంత్ర హోమం, నీరాజనం మంత్రపుష్పం నిర్వహించారు. అనంతరం తీర్థప్రసాద వినియోగం జరిపారు. కార్యక్రమంలో అర్చకులు రామకృష్ణాచార్యులు, శ్రీనివాసాచార్యులు, దేవస్థానం సిబ్బంది పాల్గొన్నారు.
సాగమోక్తంగా ఎన్నో ధర్మ సూక్ష్మాలు చెప్పబడి ఉన్నాయి. అంతర అర్చాలోప కానీ, కైంకర్యలోప కానీ, ఆరాధన లోప కానీ, సేవక సేవక లోపం కానీ, ద్రవ్యలోపం కానీ, వస్తులోపం కానీ, ఏదైనా ఉపచారాల లోపం కానీ జరిగినట్లయితే వాటి నివృత్తికై విశేషించి పవిత్రోత్సవం విన్నవించబడి ఉన్నది. అట్లాంటి పవిత్రోత్సవం చేయడం వల్ల స్వామి దివ్యతేజో విరాజమానుడై దర్శన మాత్రానే భక్తులను అనుగ్రహించే అర్చామూర్తిగా భగవద్మూర్తిని దివ్యతేజోమానుడిగా చేయడానికి ఇది విశేషించిన ఉత్సవం పవిత్రోత్సవం. ఏన దేవా పవిత్రేణ ఆత్మానం పునతేసదాః ఏన సహస్రధారేణ. స్వామికి ఒక పవిత్రాన్ని గనక ధారణ చేస్తే వేయి వత్సరాలు ఆరాధన చేసిన దివ్య తేజస్సు స్వామికి ఆపాదించబడుతుంది. ఆ స్వామిని దర్శనం చేయడం వల్ల అనేక జన్మల పాపాలన్నీ కూడా నివృత్తి కలిగి మానవ జన్మ ఉద్ధరించ.
సగోహో వాని భూత ప్రాణో బ్రహ్మే దివ్యదానాత్ ప్రాణాద్యే ప్రాణేన పునరేదం విశన్ పునరేవ అభీహి భగవో బ్రహ్మేతి సమోవాచ. నాజో నాద రోప్యనుసంజన్ ఏవ అహమన్నాదో భక్తో సహ వీర్యం కరవా
దర్శనం చేయడం వల్ల అనేక జన్మల పాపాలన్నీ కూడా నివృత్తి కలిగి మానవ జన్మ ఉద్ధరించబడుతుందని విఖనస మహాముని తెలియజేసిన కల్పమే పవిత్రోత్సవ కైంకర్యం. ఈ పవిత్రోత్సవంలో స్వామివారికి మూలమంత్ర హోమం, పారమాత్మిక సర్వదైవిక యజ్ఞాది కైంకర్యాలు చేసి స్వామికి సహస్ర కలశాభిషేకం చేసుకొని ఈ రోజున స్వామిని ఇక్కడ విశేషంగా పంచబేరాలుగా ధ్రువ, కౌతుక, ఉత్సవ, స్నపన బలిబేరాలుగా ఈ రోజున రజితమూర్తిని కూడా స్వామికి సంప్రోక్షణ చేసి స్వామి ఆలయంలో కైంకర్యానికి వినియోగించడానికి ఇయ్యబడ్డది. అట్లాంటి స్వామి అర్చామూర్తిని దర్శన మాత్రాన ఆరాధన చేసి అర్చన చేసి దర్శన కైంకర్యాన్ని స్వామి అనుగ్రహిస్తూ ఉన్నాడు. స్తంభాద్రి నరసింహుడి వైభవం మనకి తెలిసిందే. స్వామి యొక్క దర్శనం, క్షేత్ర దర్శనం, స్వామి ఆరాధనం, స్వామి యజ్ఞం, స్వామి యొక్క కైంకర్యాల్లో విశేషించి ముడుపు కట్టడం కానీ పవి యజ్ఞానుగ్రహాతిరకేణ
దేవేంద్రియ
నిగ్రహ నిగ్రహ విగ్రహస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం శంకర భగవత్పాదులు చెప్పారు. మనం ఎన్నో ఆగ్రహమా ఈ గ్రహమా ఇబ్బంది లేకుండా స్వామి పాదాలు గనక సేవించినట్లయితే గ్రహ దోషాలు తొలగుతాయని, అట్లాంటి అనేక దోషాలు నివృత్తికై రేపటి లోపు జరిగే కుంభాభిషేక దర్శనం జరుగుతుంది. ఇలాంటి కుంభాభిషేకంలో భక్తులంతా పాల్గొని స్వామివారి పూర్ణాహుతి యజ్ఞాన్ని దర్శనం చేసి స్వామికి శాంతి కళ్యాణం దర్శనం చేసి స్తంభాద్రి నారసింహుడి అనుగ్రహానికి పాత్రలు కావలసిందిగా గుర్తు చేస్తున్నాం. వైఖానసాయ అచ్యుత సద్గుశ్రయాయ తపోగ్రనిష్టాయ చ బ్రహ్మదర్శినే నమః. విఖనసుల వారు భగవంతుడి చేత ఆరాధన చేయబడే అనేక ధర్మ సూక్ష్మాల్లో వైఖానసాగమాన్ని మనకు ఉపదేశం చేశారు. ఆ ఆగమోక్తంగా జరుగుతున్న స్తంభాద్రి క్షేత్రంలో ఈ రోజున త్రయాణిక దీక్షలో రెండవ రోజు స్వామివారి పవిత్ర ధారణ దర్శనం అవుతూ ఉన్నది. జయ స్తంభాద్రి లక్ష్మీనారసింహస్వామి వారికి జై.
Ram Ram. I am very happy to participate in this function today. This, uh, have the, this is the first time for me. I am from uh, Chennai uh, under the tour of Mister Sriram uh, tour arrangement, tour uh, services. Uh, I, I, I shall be thankful to you, thankful, uh, thankful to Mister Sriram who gave this opportunity. Very well. Thank you. Thanks a lot.
Sir, beautiful birthplace of Narasimha. We were all transfixed seeing Lord going inside the cave. Wonderful darshan. Thank you.
Jai Shri Ram. We are, we are all coming from Chennai and we are very happy to see this Lord Narasimhar on this auspicious day, and we are very thankful for the organizer of the tour, Mister Sri Ram, and we are blessed to be on this day here. Thank you.
Wonderful darshan we got. We are blessed. We get the most satisfaction. Thank you. Thank you.